అణగారిన దళిత బహుజన వర్గాలకు మహాత్మా జ్యోతిరావు పూలే, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ దిక్సూచి లాంటి వారని గోదావరి కళా సంఘాల సమాఖ్య సలహాదారుడు కాశిపాక రాజమౌళి, ఏఐటీసీ కార్పొరేషన్ ఏరియా ప్రధాన కార్యదర్శి శనిగరం చంద్రశేఖర్ అన్నారు. ఆదివారం ఉదయం గోదావరిఖనిలో జరిగిన జ్ఞానమాల కార్యక్రమానికి వారు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ బొంకూరి మధు, జాతీయ కార్యదర్శి కొంకటి లక్ష్మణ్, రాష్ట్ర ఉపాధ్యక్షులు మైస రాజేష్, కాంపల్లి సతీష్ తదితరులతో కలిసి జ్యోతిరావు పూలే, అంబేద్కర్ విగ్రహాలకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ దేశంలోని అణగారిన వర్గాలకు అండగా నిలిచిన పూలే, అంబేద్కర్లు త్యాగానికి ప్రతిరూపాలని అన్నారు. బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం వల్ల రిజర్వేషన్ అనుభవిస్తున్న దళిత, అణగారిన, బహుజన వర్గాలు బాబాసాహెబ్ అంబేద్కర్ను మర్చిపోవడం బాధాకరమన్నారు. దళిత, బహుజన వర్గాలను చైతన్యవంతం చేయడం కోసం నిర్వహిస్తున్నటువంటి పూలే అంబేద్కర్ జ్ఞానమాల కార్యక్రమం గొప్ప కార్యక్రమమని అభివర్ణించారు. మహనీయుల ఆశయాల సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు.
జ్ఞానమాల కార్యక్రమానికి ఆల్ ఇండియా అంబేద్కర్ సంఘం మరియు ఆలయ ఫౌండేషన్ నాయకులకు నేను అభినందనలు తెలియజేసుకుంటూ, ఈ చేసే కార్యక్రమం ఏదైతుందో మన ఐఏఎస్ నరహరి గారు ఆయన చక్కటి సందేశం, ఈ యొక్క మెసేజ్ ఇచ్చి ఈ జ్ఞానమాల కార్యక్రమాన్ని మీరు అంతటా చేస్తే బాగుంటుంది అని చెప్పిన పిలుపు మేరకు ఈ రోజున ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ నాయకులు దీనికి చేదోడు వాదోడుగా నేను కూడా నా యొక్క విశ్రాంత సమయాన్ని ఇటు వెచ్చించి ఇక్కడికి తిరుగుతున్నాను. ఈ రోజున ఇది చేయడానికి గల కారణాలు ఏంది అని అంటే, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగ ఫలాలు ఇప్పటి వరకు మన సభాధ్యక్షులు మాట్లాడినట్టు ఇప్పటి వరకు ఎవరికి అందలేదు. అది ఎవరైతే గద్దెనెక్కిన నాయకులు ఉంటారో వాళ్ళు వాళ్ళ దగ్గరకు వచ్చే రాజ్యాంగ మౌలిక సదుపాయాలను తీసుకొని వాళ్ళు వాటిని పాటించుతారు తప్ప సామాన్య ప్రజల కోసం కానీ రిజర్వేషన్ల గురించి కానీ మిగతా పౌర జీవనం ఎలా ఉండాలనే విధానాన్ని వాళ్ళు పక్కన పెట్టేసి ఈ రోజున ఈ రాజ్యాంగాన్ని రూపుమాపే ప్రయత్నం కూడా చేస్తున్నారు. అంటే అదే తరుణం రాబోతుంది అది. కాబట్టి మనందరం కూడా రాజ్యాంగం పోకుండా నిలబడాలంటే మనందరం ఐకమత్యంగా ఉండాలి. మన ఐకమత్యంతో రాజ్యాంగాన్ని మనం కాపాడుకుందాం. ఈ రోజున సోదరుడు చెప్పినట్టు మన తెల్లబట్టలు వేసుకొని తిరుగుతున్నాం అని అంటే ఈ భిక్ష అంతా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పెట్టినటువంటి భిక్షనే ఇది. లేకపోతే మనం ఎక్కడో ఉండేవాళ్ళం. ఇప్పుడు మళ్ళీ అదే పరిస్థితి రావడానికి ఆలోచిస్తున్న తరుణంలో మనందరం ఏకతాటిగా నిలబడి ప్రతి మూల మూలన గ్రామ గ్రామాన కూడా ఈ జ్ఞానమాల కార్యక్రమం గురించి తెలియజేస్తూ, భారత రాజ్యాంగం గురించి తెలియజేస్తూ అందరికీ మనం తెలియజేసుకుంటూ వెళ్ళాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి అవకాశం కల్పించిన సభాధ్యక్షులకు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మరియు మహాత్మా జ్యోతిరావు పూలే ఈ అణగారిన వర్గాలకు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు ఆయన వారు చేసినటువంటి సేవలను కొనియాడేందుకు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి కింది స్థాయి విద్యార్థులకు ఈ యొక్క కార్యక్రమాన్ని వాళ్ళకి వివరిస్తూ అంబేద్కర్ అంటే కూడా తెలియనటువంటి పరిస్థితులలో ఇప్పటి సమాజం ఉన్నది. ఎందుకు అంటే అన్ని రకాలుగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి చదువుకున్నటువంటి వయోధికులంతా ఉద్యోగాలలో రిజర్వేషన్లు పొందుతున్నారు తప్ప కింది స్థాయికి ఏ మాత్రం కూడా పట్టించుకుంటున్నటువంటి పరిస్థితి లేదు. ఇప్పటికైనా పార్టీల ఖచ్చితంగా అన్ని వర్గాల వారు ఐక్యమత్యంతో ఉండి భారత రాజ్యాంగం రచించినటువంటి అంబేద్కర్ ఇచ్చినటువంటి ఆయన ఇచ్చినటువంటి జ్ఞానమే ఇవాళ మనం ఈ అంగీలు వేసుకొని బతుకుతున్నాం. ఇవాళ ఒక పూట తిండి తింటున్నామంటే ఆయన దైవం అనేది మనమంతా ఒక జ్ఞానంతో ముందుకు సాగి ఈ ఫలాలు కింది స్థాయికి అందే విధంగా మనం తగు చర్యలు తీసుకొని ఈ అంబేద్కర్, జ్యోతిరావు పూలే గురించి విద్యార్థి లోకానికి కూడా వివరించేందుకు స్థానికంగా ఉన్నటువంటి యువతకు, ఉద్యోగులకు ఇక్కడ మనం కొన్ని సభలు, సమావేశాలు, రాజకీయ శిక్షణ తరగతులు ఇవ్వాలని ఈ సందర్భంగా వేడుకుంటున్నాం.
ఇంకా ఈ కార్యక్రమంలో ఆలయ ఫౌండేషన్ సభ్యులు ఆర్నకొండ వెంకటేశ్వర్లు, బూడిద మహేందర్, దుబాసి బొందయ్య, శనగరపు రామస్వామి, రామగిరి రమేష్, కిరాళ రమేష్, వెంకటేష్, జీలకర్ర రామస్వామి తదితరులు పాల్గొన్నారు.